ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇదే నాయకత్వం.
దళిత ద్రోహి, దళిత ద్రోహి, దళిత ద్రోహి. వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై ఈటల, జై ఈటల. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై ఈటల. రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం. జై ఈటల. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అందుబాటులో ఉండొద్దని ఒక కుట్రపూరితంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అంబేద్కర్ని అవమానపరిచే పద్ధతిలో, ఈ రాజ్యాంగాన్ని కించపరిచే పద్ధతిలో, ఈ రాజ్యాంగమే పనికిరాదన్నట్టుగా మాట్లాడడం దురదృష్టకరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో దేశంలో అనేక ప్రభుత్వాలు మారినాయి, రాష్ట్రాలలో అనేక ప్రభుత్వాలు, అనేక పార్టీలు మారినాయి. కానీ ఎవరూ ప్రస్తావించని పద్ధతిలో వీరు ఇలా రాజ్యాంగాన్ని అపహాస్యం చేసిండ్రు. వీరు సాధించిన తెలంగాణ రాష్ట్రం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం సాక్షిగా ఆర్టికల్ త్రీ ద్వారా వచ్చింది. వీరు కూర్చున్న కుర్చీ, ముఖ్యమంత్రి కుర్చీ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ప్రజల ఓటు హక్కుతో వాళ్ళు వాళ్ళు భిక్ష పెడితే కుర్చీ మీద కూర్చున్న ముఖ్యమంత్రి గారు చివరికి దాన్నే అపహాస్యం చేసినటువంటి ఈ పరిస్థితులలో మొత్తం యావత్ తెలంగాణ ప్రజానీకమంతా కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, అంబేద్కర్ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలనేటువంటి సంకల్పంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకి ప్రతి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహాలకు పాలాభిషేకం చేస్తూ, పుష్పాభిషేకం చేస్తూ నిరసన కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. నేను ఒకటే ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, ఇతరులను విమర్శించే ముందు మీరేం చేస్తున్నారో, గురిగింజ తన కింద ఉన్న నలుపు నెరగినట్టుగా నువ్వేం చేస్తున్నావో, నీ పని విధానం వల్ల తెలంగాణ ప్రజలు ఎట్లా సఫర్ అవుతున్నారో, నీ పరిపాలన ఎట్లా అసహించుకుంటున్నారో నీ ఎన్ను నీకు కనపడతలేదు. కానీ ప్రజలు మాత్రం చెప్తున్నప్పుడు మీరు పట్టించుకోవట్లేదు. ఇవాళ హుజురాబాద్ ఎన్నికల సందర్భంలో మీరు అనేక రకాల హామీలు ఇచ్చారు. ధర్మాన్ని పాతరేయాలని, న్యాయాన్ని చంపేయాలని, నాలాంటి ఉద్యమకారుల గొంతు నులిపేయాలని, ప్రజాస్వామ్యాన్ని కథం పట్టాలని చెప్పి మీరు ఏ కుట్రపూరితమైన పద్ధతిలో దళిత బంధు పథకాన్ని లాంచ్ చేసిండ్రు. ఎన్నికల ముందు ఒక్కొక్క కుటుంబానికి పదిహేను లక్షల రూపాయల చొప్పున మీకు దళిత బంధు ఇస్తామని చెప్పి చెక్కులు ఇచ్చి, పాస్ పుస్తకాలు ఇచ్చి, ఎవరో అడ్డుకున్నట్టుగా నువ్వు నాటకాలు ఆడి, ఎన్నికలు అయిపోయిన తెల్లారి అంటే రెండవ తారీఖు నాడు రిజల్ట్ వస్తే నాలుగో తారీఖు నాడు నేనే కుర్చేసుకొని కూర్చొని అన్ని కుటుంబాలకు దళిత బంధు ఇస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి దళిత బంధు ఇస్తా అని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఎక్కడ కూడా కొద్ది మందికి తప్ప ఇరవై వేల కుటుంబాలుంటే ఒక వెయ్యి కుటుంబాలకు కూడా ఇప్పటి వరకు ఆ లబ్ధి చేకూరలేదు. చివరికి ఆ పది లక్షలలో లక్షన్నర రూపాయలు షెడ్ వేసుకో, షెడ్ వేసుకున్న తర్వాత నీకు బర్రెలు ఇప్పిస్తామని చెప్పి రెండు లక్షల రూపాయలకు వచ్చే బర్రెలు నాలుగున్నర లక్షల రూపాయలకి ఇప్పించి, అవి వచ్చినప్పుడే దుడ్డలు చచ్చిపోతున్నాయి, వచ్చినాక పాలెండిపోతున్నాయి. దుఃఖం లేనుడు బర్రెను కొనుక్కున్నట్టుగా వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ వాళ్ళ పాసు పుస్తకాలు, వాళ్ళ పదిహేను లక్షల రూపాయల చెక్కులు అవి గాలి మాటలని, ఇవకి నాలుగు బర్రెలు వస్తాయని, ఈ నాలుగు బర్రెలు గడ్డి లేక ఇలా చచ్చిపోయే పరిస్థితి వచ్చినట్టుగా వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. నేను ఆ రోజే డిమాండ్ చేసిన, దళితుల ఓట్ల మీద ప్రేమనా, దళిత ప్రజల మీద ప్రేమనా అని చెప్పి అడిగిన. దళితుల మీద మీద నిజమైన ప్రేమే అయితే, దళితుల జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి నీకు సంకల్పం ఉంటే ఆ పదిహేను లక్షల రూపాయల మీద నీ పెత్తనం ఉండొద్దు. వాళ్ళు ఏ బిజినెస్ చేసుకున్నా కూడా అలౌ చేయండి. వాళ్ళు ఇల్లు కట్టుకుంటారా, బర్రెలు కొనుక్కుంటారా, ట్రాక్టర్ కొనుక్కుంటారా, హార్వెస్టర్ కొనుక్కుంటారా, వాళ్ళు ఆటో కొనుక్కుంటారా, వాళ్ళు షాప్ పెట్టుకుంటారా, వాళ్ళు బిజినెస్ చేసుకుంటారా, అలౌ చేయండి తప్ప దాని మీద నీ కలెక్టర్ల పెత్తనం ఉండద్దు, దాని మీద నీ బ్యాంకర్ల పెత్తనం ఉండదని చెప్పి చెప్పి చెప్పినాం. కానీ ఇవాళ చూస్తూ ఉంటే ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కినాక బోడమల్లప్ప లాగా ఇవాళ ఎక్కడ కూడా దళితులకు పదిహేను లక్షల రూపాయల చొప్పున ఇచ్చిన సందర్భం ఎక్కడ లేదు.
ఒక్క కుటుంబంలో కూడా పదిహేను లక్షల రూపాయలు. ఇంకా వాళ్ళ ముఖాలకు నాకు ఓటేసిన వాళ్ళకే ఇస్తాం, నా పార్టీ వాళ్ళకే ఇస్తాం, నాకు ఓటు వేయని వాళ్ళకు మా పార్టీ కాని వాళ్ళకని చెప్పి వేధిస్తూ ఉన్నారు. ఇలా రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రభుత్వపరమైన స్కీములు పార్టీల పరంగా ఉండవు, ప్రభుత్వపరమైన స్కీములు పేదరికానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఇవాళ పేద కుటుంబాలైన దళితులకి అన్ని కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల మీద సంపూర్ణమైన అధికారం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే నీ సంగతి మొన్న మీ మాయ మాటలు నమ్మి, నీ మోసపు మాటలు నమ్మి నీకు ఓట్లు వేయచ్చు, కానీ రాబోయే కాలంలో మాత్రం నిన్ను నమ్మే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా అనేక కుల సంఘాలకు అనేక కుల సంఘాలకు బంగ్లాలు కావాలంటే బంగ్లాలు ఇచ్చిండ్రు, గుళ్ళు కావాలంటే గుళ్ళు ఇచ్చిండ్రు, మహిళా సంఘాల భవనాలు కావాలంటే ఇచ్చిండ్రు, అనేక రకాలు ఇచ్చిండ్రు. ఇవాళ ఎక్కడ కూడా చాలా దిక్కుల ఆ గుళ్ళు కడతలేదు, చాలా దిక్కుల ఇచ్చిన భూములకు ఎలిజిబిలిటీ లేదు, చాలా దిక్కుల ఇచ్చినటువంటి కమ్యూనిటీ హాల్ కట్టట్లేదు, అవన్నీ కూడా వాటిగానే మిగిలిపోయినాయి. ఇవాళ చివరికి ఎక్కడికి వచ్చిందంటే జమ్మికుంట లాంటి ప్రాంతంలో ముక్కలకి ఇస్తాం, నాకు ఓటు వేయని వాళ్ళకు మా పార్టీ కాని వాళ్ళకని చెప్పి వేధిస్తూ ఉన్నారు. ఇలా రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం ప్రభుత్వపరమైన స్కీములు పార్టీల పరంగా ఉండవు, ప్రభుత్వపరమైన స్కీములు పేదరికానికి అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఇవాళ పేద కుటుంబాలైన దళితులకి అన్ని కుటుంబాలకు పదిహేను లక్షల రూపాయల మీద సంపూర్ణమైన అధికారం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మళ్ళీ డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే నీ సంగతి మొన్న మీ మాయ మాటలు నమ్మి, నీ మోసపు మాటలు నమ్మి నీకు ఓట్లు వేయచ్చు, కానీ రాబోయే కాలంలో మాత్రం నిన్ను నమ్మే ప్రసక్తి లేదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా అనేక కుల సంఘాలకు అనేక కుల సంఘాలకు బంగ్లాలు కావాలంటే బంగ్లాలు ఇచ్చిండ్రు, గుళ్ళు కావాలంటే గుళ్ళు ఇచ్చిండ్రు, మహిళా సంఘాల భవనాలు కావాలంటే ఇచ్చిండ్రు, అనేక రకాలు ఇచ్చిండ్రు. ఇవాళ ఎక్కడ కూడా చాలా దిక్కుల ఆ గుళ్ళు కడతలేదు, చాలా దిక్కుల ఇచ్చిన భూములకు ఎలిజిబిలిటీ లేదు, చాలా దిక్కుల ఇచ్చినటువంటి కమ్యూనిటీ హాల్ కట్టట్లేదు, అవన్నీ కూడా వాటిగానే మిగిలిపోయినాయి. ఇవాళ చివరికి ఎక్కడికి వచ్చిందంటే జమ్మికుంట లాంటి ప్రాంతంలో ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం గుడిసెలేసుకుని జీవించేటువంటి ఆ దళిత కుటుంబాల మీద ఇవాళ ప్రభుత్వం దౌర్జన్యం చేసి ఆ గుడిసెలు పీకే పరిస్థితి వచ్చింది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎన్నికలు అయిపోయిన తర్వాత వీళ్ళ అసలు స్వరూపం అర్థమైపోయింది. ఇవాళ వీళ్ళు తప్పించుకోలేరు. హుజురాబాద్ కాదు, హుజురాబాద్లో ప్రజానికం ఏ తీర్పు అయితే ఇచ్చిందో రేపు యావత్ తెలంగాణలో కూడా అదే తీర్పు పునరావృతం కాబోతుంది. కేసీఆర్ నైజమేందో, కేసీఆర్ స్వరూపమేందో, కేసీఆర్ యొక్క లోపల అంతరంగంలో భావనేందో ఇవాళ పూర్తిస్థాయిలో అర్థమైపోయింది. కాబట్టి ఇవాళ ప్రజానికాన్ని నేను పిలుపునిస్తున్నా, ఇవాళ ఇప్పటికైనా కేసీఆర్ మోసపు మాటలు కావచ్చు, కేసీఆర్ యొక్క నియంతృత్వ పద్ధతులు కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నా. ఆయనకి ఏం కావాలి? అంబేద్కర్ రాజ్యాంగం వంద సంవత్సరాలకు ఆయన అధికారాన్ని ఇస్తలేదు. అంబేద్కర్ రాజ్యాంగం దోసుకోవడానికి ఆస్కారం ఇస్తలేదు. అంబేద్కర్ రాజ్యాంగం రేపు కొడుకు మనమడు ఇంకో మనమడు రాజ్యం వెళ్ళడానికి ఆస్కారం ఇస్తలేదు. అంబేద్కర్ రాజ్యాంగం స్వేచ్ఛనిచ్చింది, అంబేద్కర్ రాజ్యాంగం పేదలకు హక్కులు ఇచ్చింది, అంబేద్కర్ రాజ్యాంగం ఇవాళ పేదలకు అండగా ఉంది. కాబట్టి పేదలకు అండగా ఉండేటువంటి రాజ్యాంగాన్ని అపహాస్యం చేయడం అంటే పేదలను అవమా అవమానపరచడమే. కాబట్టి ఇలాంటి రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడే ముఖ్యమంత్రికి పరిపాలించే నై అధికారం ఉండదు, పరిపాలించేటువంటి హక్కు ఉండదు. కాబట్టి ఇవాళ బేషరతుగా రాజీనామా చేయాలి, లేకపోతే ప్రజానికానికి క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తాను.
జై ఈటల, జై ఈటల.